పదవి విరమణ చేశాను. పదవి విరమణ చేసినా కూడా తిరుగుతూ ఉన్నాను. నాకు అన్ని విధాల సహకారం అందించేదానికి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి చెడు చూడడం చాలా సంతోషం. అలాంటి పిల్లలు ఉన్నందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. ఆఖరిగా ఒక మాట చెప్పి, నాకు ఈ దారి చూపించి నన్ను ఒక రకమైన వ్యక్తిగా తీర్చిదిద్దిన మహనీయులు శ్రీ సోంపల్లి సోమయ్య గారు, ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రచారక్, అలాగే శ్రీ భోగాది దుర్గా ప్రసాద్ గారు విభాగ ప్రచారక్ అనేవాళ్ళు. వాళ్ళిద్దరూ నన్ను చేరదీసి నాకు ఒక దారి చూపించి నన్ను ఒక వ్యక్తిగా తీర్చిదిద్దారు. ఆ మహనీయుల యొక్క స్మృతిని కూడా మనందరి సమక్షంలో ఒకసారి తలుచుకుంటున్నాను. దాంతోపాటు రాజకీయ రంగంలో నాకు ఢిల్లీలో మరి చేయూతనిచ్చి నన్ను కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు తీసుకెళ్ళే యొక్క మహానుభావులు శ్రీ అటల్ బిహారీ Vajpayee గారు కీర్తిశేషులయ్యారు. ఆయన ఎల్లకాలం మన ఎల్లప్పుడూ మనకందరికీ మార్గదర్శకులుగా ఉంటాడు. దాంతోపాటు పెద్దలు పితృ సమానులైనట్టు యొక్క శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారు వయసు బాగా ఎక్కువైంది. వారికి కూడా నేను ఈ సందర్భంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారు చూపినట్టు యొక్క మార్గంలోనే నడుస్తూ ఉన్నాం. నేను ఆఖరిగా జనానికి, పత్రికల వాళ్ళకి న్యూస్ కావాలి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, రాజకీయాల్లో అందరూ ఉత్సాహం ఉన్న వాళ్ళందరూ రాజకీయాల్లోకి రండి, కానీ సిద్ధాంతపర రాజకీయాలను ప్రోత్సహించండి. Ideological politics, issue based politics ఒకటి. రెండవది నేను కోరేది ఏంటంటే, చట్టసభలకు ఎంపికయ్యేవాళ్ళు ఆ చట్టసభల్లో హుందాగా ప్రవర్తించండి. అది అసెంబ్లీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు. రాజకీయ నాయకులు మరింత హుందాగా విలువలు, సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని నడుచుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకుల్ని ప్రజలు మనకు మార్గదర్శకులుగా చూస్తుంటారు. వాళ్ళ ప్రవర్తన కానీ సరిగా లేకపోతే యువతకు మంచి మార్గదర్శనం లభించదు. అందుకని నేను ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరినీ కూడా నీతి నిజాయితీకి, సిద్ధాంతానికి కట్టుబడడం.